సంగారెడ్డి జిల్లా మునిపెల్లి మండలం కంకోల్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికల్లో ఇద్దరు మహిళా క్యాండిడేట్లు నిలబడడం జరిగింది. కాగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక అభ్యర్థి, టీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక అభ్యర్థి నిలబడగా, కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ అభ్యర్థి విలేకరులకు ఎలాంటి సమాధానం ఇవ్వడం లేదు. కాగా బీఆర్ఎస్ నుంచి నిలబడ్డ అభ్యర్థి సమాధానం ఇవ్వడం జరిగింది.
అందరికీ సహాయపడతాను.
సాయం పడతారంటే ఏమేం చేస్తారు?
ఏమేం చేస్తానంటే లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాము. పైసలు కావాలంటే అవి రోడ్లు అవి అన్నీ చేపిస్తాము. బోర్లు, నీళ్ళు, వాటరు అన్నీ చేపిస్తాము. ప్రజలకు అందరికీ పెన్షన్ పైసలు లేకపోతే కూడా అన్నీ సహాయపడతాము, ఇప్పిస్తాము కూడా, పైసలు కూడా, పెన్షన్ పైసలు అన్నీ ఇప్పిస్తాము. రోడ్లు కూడా వేపిస్తాము. మళ్ళీ వాటర్ కూడా రాకపోతే కూడా అది కూడా మేము సహాయపడతాము.
మేము గెలిచినా గెలవకున్నా కానీ మీరు ప్రజల పక్షాన ఉంటారు, తప్పకుండా మీరు చేస్తారు. ఇది మీరు హామీ ఇస్తున్నారు.
హామీ ఇస్తున్నాము. ప్రజలకు ఇచ్చిపెట్టి మేము అన్యాయం చేయము.
మీ పేరు మేడం?
జి ప్రవీణ, గౌరీగమ్మ ప్రవీణ.
सुनो तो, हाँ, बोल चलो।
मेरा नाम ज़मीर है, 7वें वार्ड नंबर से ठहरा हुआ हूँ। और कुछ तो भी क्या भी वार्ड नंबर में कुछ भी कमी रही, ठहर के मैं हमारे आदमी से लड़के हुए तो भी मैं कराने की जिम्मेदारी मेरी है। सब जने मेरे को क्या है, ये निशानी कैंची की निशानी सरपंच की है, गौन गुर्तु हमारा वार्ड नंबर का है। जिताने की पूरी कोशिश करो, डालने की कोशिश करो वोट, और कुछ भी होगा तो आके तुम पूछो, पूछे तो हम ज़रूर करेंगे तुम्हारा पूरा काम।
आप वार्ड नंबर से?
हाँ, वार्ड नंबर।
क्या निशान है?
ये गोल फराक।
हाँ, नाम क्या है?
मेरा नाम ज़मीर है, उरंटा।
ये कौन सा विलेज है?
कंकोल।
ये कौन सा मंडल है?
मुनपल्ली मंडल।
कौन सा डिस्ट्रिक्ट है?
संगारेड्डी।
संगारेड्डी डिस्ट्रिक्ट है।
हाँ।
फिर टीआरएस पार्टी काम करती?
बराबर करती।
नहीं करती तो?
नहीं, नहीं, बराबर करती, अब तक करे सो पूरे जने देख रहे हैं।
फिर कांग्रेस पार्टी वाले टीआरएस को हराते बोल रहे ना, मुंह तोड़ जवाब देते बोल के, हम नहीं, कांग्रेस पार्टी वाले बोल रहे।
बराबर मतलब जरूर देते।
अभी मैं कांग्रेस पार्टी वाले से मिल के आ रहा हूँ मैं, उसका जवाब मिला मेरे को, उसका जवाब लाखों लोगों को मिल जाता। वैसा तो आप मैडम के साथ अगर कामयाब हो गए इत्तेफाक से, अगर मैडम सरपंच बन के नहीं करे तो?
बिल्कुल, हम
जरूर, जरूर करते। नहीं करने का सवाल ही नहीं।
నా పేరు జి ప్రవీణ గౌడిగమ్మ.
हाँ।
జి ఆనంద్ కుమార్. ఉప సర్పంచ్.
ఇది ఏ విలేజ్?
కంకోల్ విలేజ్.
ఏ మండల్?
మున్పల్లి మండల్.
ఏ డిస్ట్రిక్ట్?
సంగారెడ్డి డిస్ట్రిక్ట్.
తెలంగాణనా?
తెలంగాణ.
గెలిస్తే ఏం చేస్తారు?
గెలిస్తే ప్రజలకు అందరికీ
మేడం, కొంచెం లగాని చెప్పండి. వెనక ముందు ఎందుకు అవుతుర్రు?
అభివృద్ధి చేస్తాను. అందరికీ న్యాయంగా చేస్తాను.
ఇప్పుడు ఈ విలేజ్లో ఏమేం పనులు కావాలి ఇంకా?
విలేజ్లో వాళ్ళకు ప్రపంచంలో ఇది రోడ్లు వేపిస్తాను. రోడ్లు లేని వాళ్ళకి, వాటర్ లేని వాళ్ళకి వాటర్ ఇస్తాను. ట్యూషన్ పైసలు లేని వాళ్ళకి కూడా పైసలు ఇస్తాను, ఇప్పిస్తాను. అందరికీ ప్రజలకి నేను అండగా ఉంటాను. అందుబాటులో ఎప్పుడు కావాలంటే కూడా అప్పుడు అందుబాటులో ఉంటాను నేను.
ఇప్పుడు ఉంటా అంటున్నారు, అప్పుడు మీరు గెలిచినాక ఉండకపోతే?
ఉంటాను, ఖచ్చితంగా ఉంటాను. ఎక్కడికి వెళ్ళను.
మాట తప్పద్దు.
మాట తప్ప.
కాంగ్రెస్ వాళ్ళు మాట ఇచ్చి మాట తప్పుతారు కదా. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరు గ్యారంటీలు చేసిర్రు కదా, ఏం అమలు చేసిర్రు?
ఒక్కటి కూడా.
ఏం అమలు చేసిర్రు?
వాళ్ళు ఒక్కటి కూడా ఏం పని చేయలేదు.
బస్ ఫ్రీ చేసిర్రా?
బస్సు.
బస్ దేని గురించి ఫ్రీ చేసిర్రు?
బస్ ఒకటి ఫ్రీ చేశారు.
బస్ కిరాయి పెంచిండా? మరి ఫ్రీ ఎట్లయితుంది?
ఫ్రీ కాదు.
పోనీ మేడం, 500 గ్యాస్ ఇస్తుర్రా?
ఇయ్యలేదు.
మరి మహిళలకు 2500 ఇస్తున్నారా? మరి ఇస్తా అని చెప్పారు కదా.
ఇయ్యలేదు.
ఎంతమందికి మీ విలేజ్లో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి?
14. 14.
ఆ? ఒక్క విలేజ్కి ఎన్ని ఇస్తానని చెప్పిర్రు?
150.
పోనీ ఇల్లు కట్టుకున్నందుకు స్థలం ఉన్న వాళ్ళకి ఎన్ని లక్షలు ఇస్తా అని చెప్పిర్రు?
5 లక్షలు.
ఎవరు చెప్పిర్రు అది?
కాంగ్రెస్ వాళ్ళు.
ఆ?
కాంగ్రెస్ వాళ్ళు.
మరి అమలు చేసిర్రా?
చేయలేదు.
మరి విలేజ్ వాళ్ళకి తెలవాలి కదా. మరి ఎవరికి ఓటేస్తారు? కాంగ్రెస్ పార్టీకి వేస్తారా, టీఆర్ఎస్ వేస్తారా?
టీఆర్ఎస్కి.
కేసీఆర్ ఉన్నప్పుడు పనులు చేసిండా లేదా?
చేశారు.
ఆ? ఏమేం పనులు చేశారు?
98 డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు.
డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు.
రోడ్లు, ప్రతి ఇంటి నీళ్ళు ఇచ్చిండు.
నీళ్ళు ఇచ్చారు.
ఇంటింటికి నల్ల వచ్చిందా? కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి నల్ల తెచ్చిర్రా? ఆ? మరి ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు?
వాళ్ళకే తెలవాలి అది.
మీరు చెప్పాలి మీరు. మహమ్మద్ చాంద్ పాషా. ఈరోజు నేను కంకోల్ విలేజ్లో ఉన్నాను. కంకోల్ విలేజ్, మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణలో. ఈరోజు కంకోల్ విలేజ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి క్యాండిడేట్ నిలబడ్డారు, టిఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేట్ నిలబడ్డారు, ఇద్దరు లేడీసే. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళాను, సర్పంచ్గా నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ క్యాండిడేట్కి అడిగితే ఏమంటున్నారంటే, మా దగ్గర ఏమి టైం లేదు, ఎవరికి మేము ఆన్సర్ ఇవ్వము, తర్వాత చూద్దాము అని కాంగ్రెస్ పార్టీ కంకోల్ విలేజ్లో నిలబడిన క్యాండిడేట్, సర్పంచ్గా నిలబడిన క్యాండిడేట్ ఇలా సమాధానం ఇచ్చారు. ఒకరికి స్టేట్మెంట్ ఇచ్చేది మాకు అవసరం లేదు అని మీడియా వాళ్ళకు కొంచెం వ్యతిరేకంగా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కంకోల్ విలేజ్ సర్పంచ్ నుంచి నిలబడిన క్యాండిడేటు. ఇది తప్పు వాళ్ళు మాట్లాడింది, అలా మాట్లాడకూడదు. ఒక మీడియా వాళ్ళ మిత్రులకు మర్యాద ఇవ్వకపోతే మరి గెలిచినాక ప్రజలకేం మర్యాద ఇస్తారు?
టైం ఉంటేనే ఓటేయాలని చెప్పాలి ప్రజలకు, టైం లేకపోతే ఓటేయొద్దని చెప్పాలి. మరి ఎందుకు సంకనాకేతందుకు ఇంటింటికి తిరిగి ఓటేయమని బతిలాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అసలు 2 సంవత్సరాల నుంచి ఏమైనా మంచి పనులు చేశారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఏం పని చేశారు చెప్పండి? ప్రతి ఒక్కరికి మోసాలే చేశారు, ప్రతి ఒక్కరికి అన్యాయం చేశారు. ఏ విలేజ్లో అయినా ఏమైనా పనులు జరిగినాయా? జరగలేదు. మరి ఏం ముఖం పెట్టుకొని ఓట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అంటే కంకోలు విలేజ్ ప్రజలు ఇలా సమాధానం ఇస్తున్నారండి. తర్వాత నేను కంకోలు విలేజ్ టిఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడిన క్యాండిడేట్ తోటి కలిశానండి. క్యాండిడేట్ వాస్తవంగా టిఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ గెలిస్తే వాస్తవానికి కంకోల్ విలేజ్ని డెవలప్ చేయగలుగుతారు. ఎందుకంటే టిఆర్ఎస్ నుంచి నిలబడ్డ క్యాండిడేట్ సర్పంచ్గా కంకోల్ విలేజ్లో.